నమస్తే అండి. రేపు అతి శక్తివంతమైన కార్తీక పౌర్ణమి అండి. అంటే 5వ తారీఖు. ఈ కార్తీక పౌర్ణమి అనేది చాలా విశేషం అండి. మనకి మామూలు రోజుల్లో వచ్చే పౌర్ణమి కంటే కార్తీక నెలలో వచ్చే పౌర్ణమికి 100 రెట్ల ఫలితం అనేది మనం చూడవచ్చు, ఏ చిన్న పని చేసినా కూడా. అలాంటిది ఉదయం లేవగానే స్నానం చేసే నీటిలో శక్తివంతమైన ఒక వస్తువు ఉందండి. ఆ వస్తువుని వేసి స్నానం చేయటం కానీ, ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని కూడా తెలియజేస్తాను. ఇలా ఆ మంత్రాన్ని అనుకుంటూ స్నానం చేయగలిగితే నిజంగా ఏడేడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి నిజంగా పుణ్యం అనేది దక్కుతుందండి. ఇంకా స్నానం చేసే నీటిలో మనం వేయవలసిన వస్తువు ఏంటి అని అంటే 5 బియ్యపు గింజలండి. నిజంగా శివుడికి రేపు చాలా విశేషమండి. అన్నంతో శివాలయంలో మనకు వెళ్తే, గుడికి వెళ్తే తెలుస్తుందండి. ఆ శివలింగాన్ని చక్కగా పెరుగన్నంతో అన్నంతో అభిషేకం చేస్తారండి. అందువల్ల బియ్యానికి చాలా శక్తి ఉంది. రేపు బియ్యంతో అంటే ఆ 5 బియ్యపు గింజల్ని మన అరచేతిలో పెట్టుకొని మన కష్టాలు కానీ సమస్యలు ఏమున్నా కూడా చెప్పి బియ్యం గింజలని నీళ్ళల్లో వేసి స్నానం చేస్తూ ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అంటే చంద్రుడికి ఇష్టమైన ఆ మంత్రాన్ని అనుకుంటూ మనం గనక ఈ చిన్న పరిహారాన్ని చేయగలిగితే ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి అని మనకి చెప్పబడుతుంది. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకున్నవాడు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద ఒక చిన్న యారో మార్క్ ఉంటుంది, ప్లే బటన్, అది క్లిక్ చేశారు అని అంటే పూర్తి వీడియోని కూడా మీరు చూడొచ్చు. క్లియర్గా తెలియజేసాము ఈ వీడియోలో. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.